రా సుందర ఇటురా రా సుందర, రస తీరాలు తేలింతు ఈ రేయిరా రా సుందరా. ఆహా తొలకరి వలపులు నిలుపగలేను, చిలిగాడాయని పిలువగలేను. ఆహా తొలకరి వలపులు నిలుపగలేను, తెలిగాడాయని పిలువగలేను, కలయోని సము తెలుపగలేను. ఆహా కలయోని సము తెలుపగలేను, కౌగిలి లేనిదే కదలిపోనురా రా సుందరా. ఆహా అందెల రవణులు విందువు గాని ఆ పైననే సయ్యందువు గాని. ఆహా అందెల రవణులు విందువు గాని ఆ పైననే సయ్యందువు గాని, అందని సుందరి ముందర నిలిచే. ఆహా అందని సుందరి ముందర నిలిచే, అందము సలుపక దండము చేసేరా రా సుందరా.
అయ్యా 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 ఏమో అయ్యా
ఏ? ఏం నీకు? ఏయ్! నా భార్య డాన్స్ చేయడం చూసి స- సంతోషపడుతున్నావా?
అందుకే నేను అయ్యా అయ్యా
ఆ? రేయ్, సంతోషపడేది అట్లా కాదురా, అని నవ్వుకో. ఆ, అట్లా.
అమ్మో.
రేయ్ మహామంత్రి, చూసినావు కదా భార్య ఎలా వేస్తుందో డాన్స్?
ఆ.
నీవు ఒకసారి ఆడరా.
వారి కప్ప వారి కప్ప వారి.
వా, పోరా.
ఇట్లా నాట్యాలు వద్దు వద్దు పాపనుకో.
వద్దు వా- వద్దు వాడు. భామ సఖిమణి, సభామంత్రి పిలిపించిన మాత్రమున నీ మనమున సందేహము కలిగినదా?
నాదా ప్రాణేశ్వర మాత్రమునా? అవును కదండి,
అలాగే తెలుపుతాను విను బామా.
అలాగే తెలపండి నాదా.
ఏయ్, బాబుడివే బంగారు కోమాలి భామా కొండమ్మ దేవే నాది మాట.
ఆలకించావే బామ కొండమ్మ బామ ఏడంతస్తులు అద్దాల మేడలు ఎత్తుగా ఉన్నాయే మనకు. ఆరు మంది కొడుకులు సంపాద మనకే కలిగినరే బామ. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు గదవే బామ. ఎటువంటి పరాక్రమతోనా
మేము అంకాల మడుక్కడ ఉన్నాం. నేను పొద్దున్నే మాట్లాడతానంటే కదా
ఈయనకెప్పుడు ఫోన్లు?
నన్నే మీకు అడిగేది నీకోసమే.
ఎవర్రా ఎవరు?
ఊర్లేక మళ్ళా పోలీసు వాళ్ళు వచ్చినారు
లేడని చెప్పురా, లేడని చెప్పు,
రా. నువ్వే ఒక మాట మాట్లాడు, నేను అట్లంతా నువ్వు మాట్లాడి ఏమైతుంది?
లేడని చెప్పరంటే
అవును ఫోన్ ఏదిరా?
ఆ చెల్లిని తోలెత్తుకొచ్చినావు కదా లే.
నేను ఫోన్ రింగ్ కుర్రు కుర్రు అంతా తెచ్చుకొని వచ్చేసిన. నాకు
ఇంకోటి అక్కడ ఉంటుంది చూడు. అయితే ఓరి భాష భయపెడుతుంది, భయపెట్టేస్తాడమ్మా.
నువ్వేడు ఉరకల్లా
ఏంటికే
ఉరకల్లా నువ్వు ప్రణేశ్వరా,
బాబు సఖ్యమడి నేను పోయిన లేదు ఇక్కడ ఊరికే చెప్తానే వాడు.
నువ్వు పోయినా అందుకే వాడు అట్లా చెప్తాండేది.
లేదు లేదులే.
ఆహా బాబా సఖ్యమణి ఆరు మంది కొడుకులు ఉంటారు పాల్గొండలోనా మనకు.
సరేలే పాడు ఏందో. ప్రణేశ్వరా
పోలీసు వాళ్ళే తరిమినారు.
అదే పాడి తెచ్చి నువ్వు
నువ్వు ఇక్కడ వద్దురే, నువ్వు మధ్య బాగుంటా ఒక్కడే పో పో నువ్వు
ఎలా ఇదా
వద్దు. రే అసలు మా ఇంట్లోనే పనికే వద్దు, నువ్వు
మీ ఇంట్లో పనికి నా ఇష్టమా?
పనికే వద్దు, నీ ఇష్టం ఎక్కడన్నా పోయి బతుకోపో. బాబు సఖ్యమణి ఎక్కడానికే ఏనుగులుండాయి పాల్గొండలోనా బామా.
ప్రణేశ్వరా
ఏ సవ్వారు చేసే గుర్రాలుండాయి పాల్గొండలోనా మనకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదా.
అరవై డెబ్బై అరవై డెబ్బై అరవై డెబ్బై అరవై డెబ్బై అరవై డెబ్బై నాన్న మంచి క్వాలిటీ చెప్పులు అరవై డెబ్బై. వాని యొక్క ఒకసారి వేసుకుంటే ఒక సంవత్సరం. అరవై డెబ్బై అరవై డెబ్బై కానీ నా మంచి క్వాలిటీ చెప్పులు అరవై డెబ్బై అరవై డెబ్బై అరవై డెబ్బై అరవై డెబ్బై. క్వాలిటీ చూడండి ఎట్లుందో క్వాలిటీ వాని యొక్క అరవై డెబ్బై. రానినా రానినా
ఏంటి అవి?
చెప్పులు వ్యాపారమా? మా అప్ప మా ఇంట్లో పని కొద్దిరా ఏడన్నా బతుకో అని చెప్పినాడు. నా ఇష్టం వ్యాపారం చేసుకుంటాడా.
నాకు ఒక జడ్జి చూపే.
ఒక జత చూపించు, ముందరికి రా. ఫస్ట్ క్వాలిటీ చూడు, నీ సైజ్ ఎంత
ఏమో నాకే తెలియదు, నువ్వే
చాలా ముందరికి పెట్టు. ఓ సైజు చూసి చెప్పులతోటి కదా మేము.
సైజ్ చూసేది ఎట్లు రా, కొట్టారు కాదు.
పటామంటే తొమ్మిది ఇంచులు, రౌడు తక్కువ వస్తే ఎనిమిది ఇంచులు, తుస్సు అంటే ఆరు ఇంచులు. రా ముందరికి రా.
రే మహమ్మది, ఏమి వ్యాపారం పట్టినావు రే?
నీకు ఆ క్వాలిటీగా
కాదురా పని, మా ఇంట్లో పనికి వద్దునా అని చెప్తే నువ్వు ఈ వ్యాపారం పట్టినావు నువ్వు?
ఇంకేందో ఒకటి చేసుకొని బతుకోవాలి కదా.
రే ఈ వ్యాపారం చాలిచ్చే ఎత్తు ఇవన్నీ ఎత్తరా వద్దు.
వద్దా? ఏ బాబు ఇక్కడ రారా, రా చెప్తా.
ఏమే?
దోశలు పెట్టు. ఈ సంవత్సరం వేసుకొని నువ్వే బతుకోపో, మళ్ళా పని ఇస్తాడంటే ఇట్లా పో.
సరే సరే.
ఏయ్ ఆడ గుడికాడ ఎత్తుకొచ్చి ఎవరన్నా చూస్తే మెట్లతో కొడతారా రాని పెట్టి మొత్తంగా.
ఏమే?
బాబా కొండమ్మదేవి
చూడా, నేను మీ ఇంట్లోనే ఉందినా,
ప్రాణేశ్వర
ఉండు ఉండు.
ఈసారి ఏంటి వెతకొస్తానో నాకే తెలదు.
రే నువ్వు ఏం పని చేయొద్దు చూడు, మా భార్య ఏం పని చెప్తే ఆ పని చేసుకుంటా ఉండు.
సరే సరే
అనుకోకుండా.
సరేనప్పా.
బాబా సఖీమణి, ఏడంతస్తుల అద్దాల మేడ ఉన్నది.
ప్రాణేశ్వర. అవును కదండి.
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, ఎక్కినా తొక్కినా ధన ధాన్యం ఉన్నది కదా.
అవును ప్రాణేశ్వర. అవును కదండి.
ఏ కొరత లేకుండా పాల్గొండ పరిపాలన చేస్తున్నావు కదా బామ్మ.
అవును ప్రాణేశ్వర.
మరి ఏడంతస్తుల అద్దాల మేడలో నువ్వు చింతపోతుంది కారణమేం బామా?
అద్దాల మేడలో అలాగనే తెలుపుతున్న హాలకిచ్చండి ప్రాణేశ్వర.
అలాగే తెలుపు బామ.
జయలక్ష్మీ రమణ గోవిందా. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
ఏమి బామా?
అవును ప్రాణేశ్వర. గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు నాదా, అయ్యో నా ప్రాణనాదా.
అవును బామ.
గోవింద వెక్కుట బంగారు టగట్టులుండి నా సుఖమేమున్నది నాద పాల్గొండలోనా. గోవింద కులము చెప్ప ఆరు మంది కొడుకులు కలిగారే, మనకు కొడుకులు కలిగారు.
అవును బామా.
అవునండి. గోవింద, ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, మనకు ఆడబల లేదు. గోవింద, గోత్రమెత్తియో పాడడానికి ఆడబల లేదే, మనకు ఆడబల లేదు.
అవును కదా బామా, ఆడబాల సంతానం లేదు కదా.
అవును ప్రాణేశ్వరా.